హలో అండి, welcome back to our channel A A family. ఈరోజు అయితే చూసారు కదా, స్కాన్లో మనమైతే ఫైవ్ చూసి ఫైవ్ లైన్స్ అయితే చూసి నార్మల్ డెలివరీ అవుతుందా లేదా అనేది తెలుసుకోవచ్చు. అవేంటో ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే ప్లెసెంటా పొజిషన్ అండి. అది యాంటీరియర్, పోస్టీరియర్, ఫండల్ ఏదున్నా సరే మనం నార్మల్ డెలివరీ అవుతాము. Placenta previa and low lying positions అండి. అవేంటంటే మనకి సర్విక్స్కి దగ్గరలో ఉంటాయన్నమాట. అప్పుడు మనం ఆ రెండు ఉంటే నార్మల్ డెలివరీ అవ్వము. అది ముందు వీడియోలో అయితే నేను చాలా క్లారిటీ ఇచ్చాను ప్లెసెంటా గురించి. సో ఆ వీడియో అయితే డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. ముఖ్యంగా మన నార్మల్ డెలివరీ అవ్వాలంటే సర్విక్స్కి చాలా హైలో ఉండాలి ప్లెసెంటా. అండ్ నెక్స్ట్ అయితే బేబీ వెయిట్ అండి. బేబీ వెయిట్ అయితే టూ టు త్రీ కేజీస్ ఉంటే అందరికీ నార్మల్ డెలివరీ అవుతుంది. టూ టు బిలో కూడా ఉన్న, టూ కన్నా తక్కువ ఉన్నా సరే నార్మల్ డెలివరీ చేస్తారు. బట్ రిస్క్ అనమాట. ఎన్ఐసీయూలో పెట్టడం, ఐసీయూలో ఇలా పెడతారనమాట పుట్టిన తర్వాత. So two to three kgs అయితే మంచిది. అండ్ త్రీ అండ్ హాఫ్ తర్వాత కూడా చేస్తారు, కానీ హైట్ బట్టి, చాలా హైట్ ఉండి బాగా పర్సనాలిటీ ఉంటే మాత్రం ఉమెన్, ప్రెగ్నెంట్ ఉమెన్ అప్పుడు త్రీ అండ్ హాఫ్ ఫోర్కి ట్రై చేస్తారనమాట. అంతేగాని అంతకుమించి ఎక్కువైతే చేయరు. So two to three kgs అయితే మినిమం నైన్త్ మంత్లో ఉండేలాగా చూసుకోండి బేబీ వెయిట్ అనేది. అండ్ నెక్స్ట్ అయితే సర్విక్స్ అండి. సర్విక్స్ లెంత్ అయితే మీరు స్కాన్లో చూసుకోవచ్చు. నార్మల్గా అందరికైతే ఫోర్ టు ఫైవ్ సెంటీమీటర్స్ ఉంటుందన్నమాట. బట్ మనకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత డే బై డే అది తగ్గుతూ వస్తుందన్నమాట. అండ్ మనకు సెకండ్ ట్రైమిస్టర్కి వచ్చేసరికి త్రీ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ అలా ఉంటుంది. దానికన్నా ఎక్కువ ఉంటే మాత్రం మన నార్మల్ డెలివరీ అవ్వం. అది ఎప్పుడు నైన్త్ మంత్ స్కాన్లో కనుక త్రీ పాయింట్ ఫైవ్ కన్నా ఎక్కువ ఉంటే అవ్వము. And two point five two అలా ఉంటే మాత్రం అవ్వచ్చు, అవుతారు కన్ఫామ్గా. ఎందుకంటే మన సర్విక్స్ అనేది పల్స్గా పల్చ్గా ఉంటేనే నార్మల్ డెలివరీ అవుతుంది అనమాట. సో సర్విక్స్ లెంత్ అయితే కన్ఫామ్గా మీరు చూసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చి బేబీ పొజిషన్ అండి. అదేంటంటే నార్మల్గా సెఫాలిక్ పొజిషన్లో ఉంటే, అంటే హెడ్ కిందికి ఉంటే మాత్రం కన్ఫామ్గా హండ్రెడ్ పర్సెంట్ నార్మల్ డెలివరీ అవుతారు. అండ్ ట్రాన్స్వర్స్ ఉండి బ్రీచ్ ఉండి, అంటే బోర్లాగా ఉంటుంది కదా, బేబీ ఇలాగా పడుకొని ఉంటుంది అనమాట హెడ్ పైకి ఉండి. సో అప్పుడైతే అస్సలు నార్మల్ డెలివరీ అవ్వదు. అంటే అయ్యే ఛాన్సెస్ ఉన్నా సరే బ్రీచ్ పొజిషన్ అనేది వన్ టు ఫైవ్ మంత్స్లో అలా మనకి చూపిస్తే మాత్రం అప్పుడు మనకి కొన్ని ఎక్సర్సైజ్ల వల్ల మనకి బ్రీచ్ పొజిషన్ అనేది చేంజ్ అవుతుంది. నైన్త్ మంత్ అయిన తర్వాత మాత్రం బ్రీచ్ పొజిషన్ ఉంటే మాత్రం కన్ఫామ్గా మీకు సి సెక్షనే అవుతుంది. ఎందుకంటే పైకి ఉంటుంది అనమాట, బేబీ హెడ్ తిరగబడినట్టు ఉంటుంది. నెక్స్ట్ అయితే మన బొడ్డు తాడండి. అదైతే ఒక మెలకైతే వస్తారు maximum, but two three folds అయితే మాత్రం కన్ఫామ్గా సి సెక్షనే చేస్తారు. సో అంబ్లికల్ కార్డ్ కూడా మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. అంబ్లికల్ కార్డ్ అనేది మనకి కలర్ డాప్లర్లో ఇస్తారనమాట ఫిఫ్త్ మంత్ స్కాన్లో అండ్ గ్రోత్ స్కాన్లో కూడా ఇస్తారు. సో అది కూడా చూసుకో. ఈ ఫైవ్ అయితే మీరు స్కాన్లో చూసుకోండి. ఇవన్నీ కన్ఫామ్గా ఉంటే మాత్రం మ్యాక్సిమం నార్మల్ డెలివరీయే చేస్తారు. సో మీరైతే ఏం టెన్షన్ పెట్టుకోవద్దు, నార్మల్ డెలివరీ మ్యాక్సిమం డాక్టర్స్ అందరు ట్రై చేస్తారు. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ అనమాట, ఫస్ట్ది నార్మల్, సెకండ్ది నార్మలే అయ్యింది. సో మీరైతే ఫుడ్ బాగా తీసుకుంటూ ఉండండి, హైడ్రేట్గా ఉండండి and be safe, be healthy అనమాట. సో మీరైతే ప్రెగ్నెన్సీ జర్నీని చాలా ఎంజాయ్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.